భైరవ ఆడియో ఫంక్షన్లో డైరెక్టర్ విజయ్ ycp వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడాడు అని చెప్పి ఇప్పుడు ycp వాళ్ళందరూ ఆ సినిమాని బాయ్కట్ చేయాలని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు పెడుతున్నారు. అసలు ఆ ఆడియో ఫంక్షన్లో ఆయన ఏం మాట్లాడారో ఫస్ట్ విందాం.
విచ్చేసిన మన కందుల దుర్గేష్ గారికి, ఎమ్మెల్యే గారికి, అలాగే పుట్ట మహేష్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధర్మాన్ని కాపాడడం కోసం ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. కరెక్ట్ గా సంవత్సరం క్రితం కూడా మన రాష్ట్రంలో ధర్మం కాపాడటం కోసం ఒకరు వచ్చారు. అలాగే మా సినిమాలో ధర్మాన్ని కాపాడటానికి మా కాలభైరవుడు వచ్చి ధర్మాన్ని కాపాడతారు. ఫైనల్ సినిమా.
యాక్చువల్గా ఆ ఆడియో ఫంక్షన్కి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు నాయకులు వచ్చారు. వాళ్ళని ఏదో పొగడ్తల్లో ముంచెత్తడానికి పక్క పార్టీ వాళ్ళ మీద కొన్ని అక్షింతలు వేసేది ఇండైరెక్ట్గా. ఆంధ్రప్రదేశ్లో ధర్మాన్ని కాపాడడానికి సంవత్సరం క్రితం ఒకడు వచ్చాడు. అంటే చంద్రబాబు నాయుడు వచ్చాడా, పవన్ కళ్యాణ్ వచ్చాడా, లేకపోతే కూటమి ప్రభుత్వం వచ్చిందా? అంటే ycp అధికారంలో ఉన్నప్పుడు గతంలో అంతా అధర్మే నడిచిందా అన్నట్టు ఆయన మాటలు ఉన్నాయి. సో దీంతో ycp వాళ్ళు హట్ అయ్యారు. వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు ఈ సినిమాని బాయ్కట్ చేయాలి అంటున్నారు. యాక్చువల్గా సినిమా ఫంక్షన్లో రాజకీయాల గురించి డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా మాట్లాడితే కనుక ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. గత కొన్ని రోజుల క్రితమే చూసాం, విశ్వక్సేన్ నటించిన ఏదో సినిమా వచ్చింది. ఆ సినిమాలో పృథ్వీరాజ్ ఏదో మాట్లాడాడు అని చెప్పి ycp వాళ్ళని ఉద్దేశించి నానా రాద్ధాంతం చేశారు ycp వాళ్ళు, ఆ సినిమాని బాయ్కట్ చేయాలని చెప్పి హీరో బయటకు వచ్చి క్షమాపణలు కూడా చెప్పాడు. తీరా సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమాలో అంత కంటెంట్ లేదు కాబట్టి బాయ్కట్ చేసే అంత అవకాశం లేకుండానే సినిమా తుస్సుమంది. ycp వాళ్ళు ఆనందపడ్డారు. ఈ సినిమా మీద ఎంతో కొంత బజ్ క్రియేట్ అయింది. ట్రైలరు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిన తర్వాత Manchu Manoj స్పీచ్ చూసిన తర్వాత ఎంతో కొంత బజ్ క్రియేట్ అయింది. యాక్చువల్గా Manchu Manoj వాళ్ళ అన్నయ్యని ఉద్దేశించి ఇండైరెక్ట్గా కొన్ని మాటలు మాట్లాడాడు. అప్పుడే ఏదో వివాదం అవుతుంది అని చెప్పి అనుకున్నాను. బట్ అటు తిరిగి ఇటు తిరిగి డైరెక్టర్ దగ్గరికి వచ్చి ఆగి ycp వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ సినిమా వాళ్ళకి ఎందుకు అసలు రాజకీయాల గురించి ప్రస్తావించడం? ఆయన డైరెక్ట్గా అనకపోయినా ఇండైరెక్ట్గా అన్నాడు. అక్కడ వచ్చినటువంటి నాయకులు మెప్పు పొందాలి అంటే కనుక వాళ్ళని పొగట్టుల్లో ముంచెత్తే చాలు, చంద్రబాబు నాయుడు గారు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అంటే చాలు. ycp వాళ్ళని ఇండైరెక్ట్గా వచ్చేటట్టు ఏమీ మాట్లాడుకోకుండా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పరిపాలన బాగుంది, ఇంతే అయిపోయింది. లేకపోతే ఈ సంతంతా ఎందుకు అని చెప్పి మాట్లాడుకోకుండా సైలెంట్ గా సినిమా గురించి మాట్లాడి వెళ్ళిపోవటం బెటర్. అసలు సినిమా ఫంక్షన్కి రాజకీయ నాయకులు పెరగడమే తప్పు ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాల్లో అసలు పరిస్థితులు పోలేదు. ఇప్పుడు డైరెక్టర్ ఒకడు బయటకు వచ్చి ఏదో మాట్లాడాడు ఫలానా పార్టీ గురించి అని చెప్పి సినిమాని మొత్తం బ్యాన్ చేయడం ఎంతవరకు కరెక్ట్? సినిమా అనేది ఒక డైరెక్టర్తోనే ఆగిపోలేదు. నిర్మాత ఉన్నాడో, హీరో ఉన్నాడో, ఇంకా చాలా మంది పనిచేసారు ఆ సినిమాకి, వాళ్ళందరి ఇన్వాల్వ్మెంట్ ఉంది. కేవలం ఒక డైరెక్టర్ బయటకు వచ్చి ఏదో మాట్లాడాడు అని చెప్పి సినిమాని బాయ్కట్ చేసేయడం ఎంతవరకు సమంజసం?
ycp వాళ్ళకి ఈ మధ్యన ఇది ఒకటి ఫ్యాషన్ అయిపోయింది. ఆయన ఏదో మాట్లాడాడు, పిచ్చోడు పలు రకాలు మాట్లాడతాడు అనుకుంటూ వదిలేచ్చు కదా వీళ్ళు. అసలు ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఇష్యూలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతనే వచ్చినాయి. ఆయన టిక్కట్లని ఇదని అదని నానా దరిద్రం చేశాడు. అది సినిమా వాళ్ళు రాజకీయాలతో సంబంధం ఉండేది కాదు, ఏదో చిన్న చిన్న ఇష్యూలు తప్ప రాజకీయ కోణం ఉండేది కాదు. ఇప్పుడు పొరపాటున ఏ సినిమా హీరో అన్నా ఏ రాజకీయ నాయకుడి దగ్గరికన్నా వెళ్ళి కలిశాడు అంటే కనుక అది పెద్ద రాద్ధాంతం అయిపోతుంది, పెద్ద రచ్చ అయిపోతుంది. అంత దౌర్భాగ్యమైన స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉన్నాయి. అటువంటి రాజకీయాల్లోకి సినిమా రంగం వెళ్ళటం అవసరమా? సినిమా వాళ్ళు ఆడియో ఫంక్షన్ చేసుకున్నా, ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేసుకున్నా, ఇంకే ఫంక్షన్ చేసుకున్నా రాజకీయ నాయకుల్ని పిలవకపోవడమే మంచిది. ఒకవేళ పిలిచినా కానీ మీ సినిమాకి సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటే మూసుకుండి కిందకి దిగిపోవడం బెటర్.